Welcome back to my channel. ఈరోజు మనం లైనింగ్ బ్లౌజ్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఫస్ట్ నడుము దగ్గర ఒక లైన్ ఇట్లా స్ట్రేట్ లైన్ కొట్టుకోవాలండి. ఎందుకంటే ఇది హెచ్చు తగ్గులు లేకుండా ఉండడం కోసం మనం కట్ చేసుకున్నప్పుడు నీట్గా వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్లో ఫస్ట్ మనం కొలవాల్సింది పొడవు. బ్లౌజ్ పొడవు ఎంత ఉంది, ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నడుము డాట్ వరకు కుట్టు వరకు ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందండి. ఈ ఫోర్టీన్ ఇంచెస్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇదే ఫోర్టీన్ ఇంచెస్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ అండి. నడుము లూజ్ కొలుచుకునే ముందు ఒకసారి మనం నడుము అంతా ఎంత ఉందో కొలుచుకుందామండి. థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి ఇది. థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అంటే నడుము థర్టీ టూలో సగం సిక్స్టీన్, సిక్స్టీన్లో సగం ఎయిట్, ఎయిట్ ఇంచెస్ అండి. ఎయిట్ ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఏమో వెనకాల మనం డాట్స్ వేసుకుందాం కదండి, ఆ డాట్స్కి ఒక హాఫ్ ఇంచు. నెక్స్ట్ ఒకటిన్నర అన్న రెండు ఇంచులన్న మన ఇష్టం ఎక్స్ట్రా తీసుకోవాలండి కుట్ల కోసం. ఇప్పుడు ఎయిట్ ఇంచెస్ నడుము లూజు. చెస్ట్ లూజ్ మార్కింగ్ ఎలా చేసుకోవాలంటే ఈ బ్లౌజ్ని ఇలా పెట్టేసి ఈ చంక దగ్గర కుట్టు నుంచి ఈ చంక దగ్గర కుట్టు వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. కొంతమందికి ఇలా కొలవడం రాదనుకోండి, సాగుతుంది మాకు కరెక్ట్ ఫోల్డింగ్ వత్తలేదండి అని అనుకునే వాళ్ళైతే ఇక్కడ ఫస్ట్ హుక్స్ నుంచి ఇక్కడ కుట్టు వరకు ఇలా ఇలా పెట్టి ఇలా కొలుచుకోండి. నైన్ ఇంచెస్ వచ్చిందండి. నెక్స్ట్ ఇప్పుడు నెక్ నెక్ను ఎలా కొలుచుకోవాలంటే ఈ రెండు భుజాలు ఒక దగ్గరికి వచ్చేలాగా పెట్టేసి ఇట్లా పట్టేసి ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రేట్గా ఇట్లా పట్టుకోవాలండి. మనం వెడల్పు పెట్టుకుంటాం కాబట్టి ఇలా కొలుచుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. లేదంటే ఇలా ఇలా కూడా కప్పు సైజు ఇలా పెట్టి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుంది ఎంత పొడవు ఉందనేసి. టెన్ ఇంచెస్ ఉందండి నెక్ డౌన్, వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్ ఉందండి. అంటే ఇప్పుడు మనం ఇలానే కట్ చేసుకోవద్దండి. ఇప్పుడు టూ ఇంచెస్ వచ్చింది కదా, ఈ నెక్ను టూ ఇంచెస్ ఇలానే కట్ చేసుకోవద్దు. ఎందుకంటే మనం కుట్టిన తర్వాత ఈ కుట్టు అనేది ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి టూ ఇంచెస్ వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఇటు ఇవతల వైపు తక్కువ పెట్టాలన్నట్టు, ఎందుకంటే మనం కుట్టాక ఇక్కడ దాకా రావాలి. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్ ఉన్న నెక్ మాత్రం ఇక్కడ ఉంది కాబట్టి మనం కొంచెం ముందుగానే మార్కింగ్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేలాగా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ సైడ్ రౌండ్ తిరగాలండి. అప్పుడే నెక్ మనకి నీట్గా కనబడుతుంది. రౌండ్ కొంచెం పైకి, ఇప్పుడు అసలు ఇక్కడికి వచ్చింది అంటే మనం కొంచెం ముందుకు పెట్టుకుంటేనే కదా మనం కుట్టేసరికి ఇక్కడికి వస్తుంది అన్నట్టు. అలా డైరెక్ట్ అక్కడే పెట్టుకుంటే మనం కుట్టినప్పటికీ ఇంకా కిందికి అయిపోతుందండి నెక్. ఇలా చిన్నగా ఇట్లా రౌండ్ ఇచ్చుకోవాలి. అర్థమైంది కదండి నెక్ ఎలా కొలుచుకోవాలనేది. కింద వెడల్పు రావాలి, పైన సన్నగా రావాలి. ఎందుకంటే పైన కింద ఒకేలాగా తీసుకున్నాం అనుకోండి నెక్ వెడల్పై భుజాలు జారిపోతాయి, అందుకోసమే అలా తీసుకోమంటున్నాం. ఇప్పుడు షోల్డర్ షోల్డర్ ఎలా కొలుచుకోవాలి. షోల్డర్ ఇక్కడ వరకు వచ్చిందండి, త్రీ ఇంచెస్ ఉంటుంది. టూ అండ్ హాఫ్ ఉందండి, అంటే మనం త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు లోపలికి కుట్ల కోసం కావాలి కదా, అందుకోసమని. ఇప్పుడు ఫుల్ నెక్ ఎంత అయింది, ఫైవ్ అండ్ హాఫ్ అయింది అన్నట్టు. ఈ ఫైవ్ అండ్ హాఫ్ని చంకదింపు కోసం కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసి ఈ రెండు లైన్లని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ చంకదింపు అనేది ఎలా కొలుచుకోవాలంటే, ఇప్పుడు ఇక్కడ ఈ చివరి నుంచి చంక కుట్టు వరకు ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ వచ్చిందండి. ఈ సిక్స్ ఇంచెస్కి ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ ఎలా తీసుకోవాలంటే చిన్న సైజ్ బ్లౌజులకైతే one and one and half one and half తీసుకోవాలండి.
ఒకటి పావే తీసుకోవాలండి. పెద్ద సైజ్ బ్లౌజులకైతే ఒకటిన్నర తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రౌండ్ అనేది నీట్గా కొత్త వాళ్ళకైతే ఇట్లా నీట్గా రాదు కదండి, దానికోసం అయితే కర్వ్ స్కేల్స్ ఉంటాయండి. కర్వ్ స్కేల్తోనైనా తీసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు మనం చెస్ట్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకే ఇక్కడ నుంచి టూ ఇంచెస్ వరకు ఇట్లా two and half two and half నుంచి ఇక్కడి వరకు ఇలా కర్వ్ తీసుకోవాలి. ఇప్పుడు మనకు చెస్ట్ పాయింట్ వచ్చింది, నడుము లూజ్ వచ్చింది, నెక్ ఎంత వచ్చింది, షోల్డర్ ఎంత కావాలో వచ్చింది, నెక్ డౌన్ వచ్చింది, అన్నీ వచ్చినట్టే కదండి. నెక్స్ట్ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కుట్ల కోసం, అంతేనండి. ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇటు సైడ్ బ్యాక్ కదండి, ఇటు సైడ్ హ్యాండ్స్ తీసుకోవాలి. అటు చివరికేమో బ్యాక్, ఇటు చివరికేమో హ్యాండ్స్, మధ్యలో ఫ్రంట్ వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ బ్యాక్ పార్ట్కి అయితే ఎలా కొట్టుకుంటామో లైన్ అలానే కొట్టాలండి. ఇక్కడ కూడా హెచ్చు తగ్గులు ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి వాళ్ళు ఆది బ్లౌజ్ ఏమో చిన్న హ్యాండ్స్ ఇచ్చిండండి, మనం ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ పెట్టాలి. అంటే అవి టెన్ ఇంచెస్ అండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ టెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టాను. ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఫైవ్ అండి. ఇప్పుడు హ్యాండ్ లోతు తీసుకోవాలంటే చిన్న సై చిన్న హ్యాండ్స్కి అయితేనేమో టూ ఇంచెస్ తీసుకోవాలండి లోతు. ఇది ఎల్బో హ్యాండ్ కాబట్టి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆమె నడుము లూజ్ ఎంత వచ్చిందండి, ఎయిట్ ఇంచెస్ కదా, అదే ఎయిట్ ఇంచెస్ని ఇక్కడ కొలుచుకోవాలి. ఎయిట్ ఎందుకు తీసుకోవాలి అంటే నడుము సైజుని బట్టి బ్లౌజ్ కుట్టచ్చండి. నేను నడుము సైజుని బట్టి బ్లౌజ్ ఇలా కుడతానండి. ఇప్పుడు మనకి ఇలా కరువు షేపు కరెక్ట్ వస్తలేదు అనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ ఇలా కొట్టేసి కరువు తీసుకోవాలి. నేను ఇప్పుడు వేరే హ్యాండ్స్ వేరే అండి ఇవి. నెక్స్ట్ ఇందులో ఫ్రంట్ తీసుకోవాలి.
ఇందులో ఫ్రంట్ ఫ్రంట్ను ఓపెన్స్ రెండు ఇలా ఉండేలాగా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని సేమ్ ఫ్రంట్ను సేమ్ అలానే గీయాలండి. ఎలా ఉందో అలా సేమ్ అలానే గీసేయాలి. ఓన్లీ ఫ్రంట్ నెక్ మాత్రం వేరేలాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ యాజ్ it అట్లనే గీసుకున్నాం కదా. ఫ్రంట్ నెక్ కోసం ఒక లైన్ ఇక్కడ సేమ్ ఉంటుందండి, కానీ ఇక్కడ మనం ఫ్రంట్ కాబట్టి లోతు తీసుకోవాలి. లోతు ఈ రౌండ్లోనే ఇలా లోతు ఎక్కువ తీయద్దండి, ఒక పావించు అంతే. అలా తీసుకొని షేప్ పట్టి కోసం కింది నుంచి ఒక టూ ఇంచెస్, ఇటు నుంచి టూ ఇంచెస్ తీసేయాలండి. ఫ్రంట్ నెక్ ఎంత ఉంది ఇప్పుడు చూడాలి. సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా, అదే సిక్స్ ఇంచెస్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉందండి. ఉక్స్ పట్టి నుంచి ఫస్ట్ ఉక్స్ నుంచి ఇక్కడ కొంచెం కుట్టు కోసం వదిలేసి ఫస్ట్ ఉక్స్ నుంచి ఫోర్త్ ఉక్స్ వరకు ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నరకి ఇలా మార్కింగ్ చేసుకొని ఫస్ట్ మెయిన్ డాట్ కోసం టూ ఇంచెస్
సార్
ఇలా పెట్టాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక షేప్ ఇట్లా కర్వ్ ఇచ్చుకోవాలి.
లేదు లేదు సార్, కొద్ది రైస్ పేమెంట్ కట్ అవుతుంది ఒక హాఫ్ అన్ అవర్
సెకండ్ డాట్ ఇక్కడ నుంచి టూ ఇంచెస్,
సార్ అన్నీ రేపు మార్నింగ్ అవుతుంది సార్.
ఇది కూడా టూ ఇంచెస్ ఇలా పెట్టాలి.
మాట్లాడండి సార్.
ఈ ఫస్ట్ డాట్కి ఈ చంక దగ్గర నుంచి వచ్చే డాట్ ఈ ఫస్ట్ డాట్కి ఇట్లా ఆపోజిట్లో ఉండాలండి.
Okay sir.
త్రీ అండ్ హాఫ్కి పెట్టుకుంటాను.
Okay sir.
ఇట్లా త్రిభుజం షేప్ రావాలి మధ్యలో. అంతేనండి, కట్ చేసుకోవడమే.
Okay sir. Okay సరే సార్. Okay sir. Okay, zero పెట్టాను సార్.
ఇక్కడ మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసం ఇక్కడ కట్స్ పెట్టుకోవాలి ఇలా. ఇందులో షేప్ పట్టీలు తీసుకోవాలి. నడుము బెల్ట్ కోసం ఇక్కడ ఈ చివరన తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ.
భయం భయం.
ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద లైనింగ్ పెట్టి కట్ చేసుకోవడం అండి. దీని మీద లైనింగ్ పెట్టి కట్ చేసుకోవడమే. Back part, next front ఇందులోనే తీసుకోవాలండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కదా మనకి ఎక్కడెక్కడ ఎలా కొలతలు తీసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా పెడతానండి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.